ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ప్రీమియర్ షోను స్థానిక గీతా అప్సర థియేటర్లో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ బుధవారం రాత్రి తిలకించారు.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలిసారి విడుదలైన చిత్రం కావడంతో జన సైనికులు, పవన్ అభిమానులు పెద్ద ఎత్తున థియేటర్ వద్ద సందడి చేశారు. అనంతరం కందుల మాట్లాడుతూ హరిహర వీరమల్లు చిత్రం మంచి అనుభూతిని ఇచ్చిందని, ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ నటన అద్భుతంగా ఉందన్నారు. సనాతన ధర్మం, సాంప్రదాయాలను కాపాడటంతో ఎప్పుడూ ముందుండే పవన్ కళ్యాణ్ ఈ చిత్రం ద్వారా భారతీయ సంస్కృతిపై జరిగిన దాడిని అడ్డుకోవడానికి ప్రయత్నించిన హరిహర వీరమల్లుగా మంచి నటన ప్రదర్శించారన్నారు. ఈ చిత్రం రెండో పార్ట్ ఎప్పుడు వస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నామన్నారు. చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలను గౌరవిస్తూ అందరికీ తెలిసేలా ఏఎం రత్నంతో పాటు క్రిష్ జాగర్లమూడి ఈ చిత్రాన్ని రూపొందించిన తీరు ప్రశంసనీయమన్నారు. జన సైనికుల హర్షధ్వానాల మధ్య ఈ చిత్రం చూడటం చాలా ఆనందంగా ఉందన్నారు.
మొదటి భాగం ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని ఇస్తుంది. ముఖ్యంగా భారతదేశం మీద దండెత్తొచ్చి భారతదేశం యొక్క సంస్కృతిని, భారతదేశం యొక్క గొప్పతనాన్ని నాశనం చేయటానికి ప్రయత్నించినటువంటి కొంతమంది దుష్ట ముష్కరుల్ని ఏ రకంగా హరిహర వీరమల్లు పేదల పక్షాన్ని నిలబడి అడ్డుకున్నారో ఈ సినిమాలో అద్భుతంగా చిత్రీకరించారు. ఇది కల్పిత గాథ అయినప్పటికీ కూడా ఆనాటి చారిత్రక సంఘటనల్ని దృష్టిలో పెట్టుకుని ఒకానొక సమయంలో భారతదేశం యొక్క సంస్కృతి మీద జరిగినటువంటి తీవ్రమైన విఘాతం ఏదైతే ఉందో ఆ విఘాతాన్ని అడ్డుకోవటానికి ఒక యువకుడు చేసినటువంటి ప్రయత్నంగా ఈ సినిమాని అద్భుతంగా తెర మీదకి ఎక్కించారు. ముఖ్యంగా హరిహర వీరమల్లు పాత్రలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి అసమానమైనటువంటి నటనా వైదుష్యం, చిత్రాన్ని అద్భుతంగా చిత్రీకరించినటువంటి క్రిష్ జాగర్లమూడి గారు, అదేవిధంగా జ్యోతికృష్ణ గారు అద్భుతమైనటువంటి పాటలతో పాటు మరింత అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినటువంటి కీరవాణి గారు, మనోజ్ ప్రసాద్ గారు డిఓపి వారు, వీటన్నిటినీ కూడా కలగలిపి ఒక అద్భుతమైన దృశ్యకావ్యంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో మరొక పార్శ్వం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పాత్రలో రాబిన్హుడ్ తరహా ఆలోచన కూడా, డబ్బున్న వాళ్ళని కొట్టి పేదవాడికి పెట్టడం అనేటువంటిది ఇందులో చూపించడం జరిగింది. ఇలా మొత్తంగా చూసుకుంటే ఈ సినిమా రెండవ భాగం ఎప్పుడు చూద్దాం అనిపించే విధంగా ఒక మంచి అనుభూతిని ఇచ్చినటువంటి సినిమా.
ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి నిర్మాత ఏఎం రత్నం గారు ఈ సినిమాని ఈరోజు రిలీజ్ చేయటం అనేటువంటిది మా అందరికీ చాలా మంచి అనుభూతిని ఇస్తుంది.